నమస్కారం అండి. మనం ఇప్పుడు వావిలికొలను రాజ్యలక్ష్మి గారు రచించిన మళ్ళీ పెళ్ళి అనే కథను విందామా? ప్రభాకర్ మళ్ళీ పెళ్లి చేసుకున్నాడన్న ఆ శుభవార్త అతని బంధువర్గంలోని చాలా కుటుంబాల్లోనే కాక ఆ ఊళ్ళో ఉన్న అతన్ని తెలిసిన వాళ్ళు, ఆఫీసులోని స్నేహితులు, ఇరుగు పొరుగు వాళ్ళల్లో కూడా ఎంతో సంచలనాన్ని కలుగజేసింది. ఇదేమిటోదినా, భార్య చనిపోయిన ఇన్ని సంవత్సరాలకు ఇప్పుడు ఈయన మళ్ళీ పెళ్లి చేసుకోవడం ఏమిటి అంటూ ఒక ఇల్లాలు, పోనిద్దరు అతనికి ఇన్నేళ్లకి పెళ్ళాం మీద మోజు పుట్టింది కాబోలు అని నవ్వుతూ ఇంకొకరు, అయినా ఈ వయసులో ఇప్పుడు అతనికి ఇదేం పాడు బుద్ధి అంటూ మరొకరు సాగదీశారు. ఆ అయినా అతని వయసు ఎంతని, నలభై ఐదేగా. ఈ రోజుల్లో అంత వయసున్న ఎంతమంది పెళ్ళిళ్ళు చేసుకోవడం లేదు, పిల్లల్ని కనడం లేదు. ఇద్దరు పిల్లలుండి రెండో పెళ్లి చేసుకున్న ఓ నడివయస్కుడు వాళ్ళ మాటల్ని తేలిగ్గా తీసిపారేశాడు. అయినా పెళ్ళిడుకెదిగిన కూతురుండగా ఇప్పుడు తన పెళ్ళికేం తొందరొచ్చింది ఒకరి ప్రశ్న. అవును నిజమే, కానీ ఆయన కూతురు తన దగ్గర లేదుగా, వాళ్ళ అమ్మమ్మ గారింట్లో గారాబంగా పెరుగుతుందిగా ఇంకొకరి జవాబు. కట్న కానుకలకు ఆశపడే మళ్ళీ పెళ్లి చేసుకున్నాడేమో. అయ్యో ఎంత మాట, పాపం అన్యాయంగా అనుకోకూడదు కానీ ఆయన దగ్గర అలాంటి కక్కుర్తి బుద్ధులేమి లేవులేండి. మొదటి పెళ్లిలో కూడా కానీ కట్నం తీసుకోలేదు. నిజానికి ఆయన స్వభావం చాలా మంచిది. అతన్ని బాగా తెలుసున్న మరో ఆయన ఖచ్చితమైన అభిప్రాయం. ఏ దిక్కుమాలిన వాడిచ్చాడో పిల్లని మరో అతని వ్యాఖ్యానం. ఎందుకెవ్వరు పిల్లను, అతనికి ఏం తక్కువ, నెలకు బోలెడంత డబ్బు సంపాదిస్తున్నాడాయే, గవర్నమెంట్ ఉద్యోగమాయే, ఉన్న ఒక్కగానొక్క తమ్ముడు ఆర్మీలో ఎక్కడో ఉన్నాడు. ఇక ఇంట్లో అత్త ఆడబిడ్డ అంటూ ఎవ్వరి బాదరబందీ లేదు కదా, ఏకాకిగా కాలం గడుపుతున్నాడాయే. ఈ రోజుల్లో ఏ ఆడపిల్ల తండ్రి అయినా కళ్ళకద్దుకొని మరీ ఇస్తారు పిల్లని. అది కాదండి బావగారు, విషయం ఏమిటంటే మొదటి భార్య చనిపోయిన కొత్తలో మన వాళ్ళు మళ్ళీ పెళ్లి చేసుకోమని ఎంత ఒత్తిడి చేసినా ఖచ్చితంగా చేసుకోనని చెప్పి పెళ్లి పట్ల విముఖత చూపిన పెద్ద మనిషి ఇన్ని సంవత్సరాలకు ఇలా హఠాత్తుగా మళ్ళీ పెళ్లి చేసుకోవడం చాలా ఆశ్చర్యంగా లేదు? లేకే ఉంది, కానీ కాలం అండి బాబు, కాలం. అప్పటికీ ఇప్పటికీ ఒకే రీతిగా ఉందా? ఎన్నెన్నో మార్పులు చేర్పులు జరిగాయి. అట్లాగే మనిషి బుద్ధులు కూడాను. ఏ పెళ్ళిళ్ళ పేరయ్యో మెడలు వంచి ఒప్పించుంటాడు అంటూ మరో పెద్ద మనిషి సమర్థించాడు. అలా ఆ విధంగా ఎన్నెన్నో ప్రశ్నలు, వాటికి తగిన జవాబులు, విమర్శలు అన్నీ ఎవరికి తోచినట్లుగా వాళ్ళు మాట్లాడుకోసాగారు. లోకులు బంధువులు అనుకున్నట్లుగా ప్రభాకర్ పరిమళను మోజుతో ప్రేమతో మళ్ళీ పెళ్లి చేసుకోలేదు. కట్న కానుకలకు ఆశపడి అంతకన్నా కాదు, మానవత్వం గల మనిషిగా ఓ పెళ్ళిళ్ల పేరయ్య ప్రోద్బలంతో పుట్టగానే అతి పసితనంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకుని పినతండ్రి ఇంట్లో ఘోర నరకాన్ని అనుభవిస్తున్న అనాథ అయిన పరిమళని జాలితో సహృదయంతో గృహిణిగా స్వీకరించి ఆమెకు ఆ రకమైన నరక కూపం లాంటి చెరని విడిపించి పుణ్యం కట్టుకున్నాడు.
ప్రభాకర్ మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి మొదటి భార్య తల్లిదండ్రులైన తన అత్తామామల పోరు కూడా చాలా ఉంది. ఎన్నాళ్ళని మోడులా బతుకుతావు? పేరయ్య గారు చెప్పినట్టుగా పెళ్లి పేరుతో అమ్మాయి మెళ్ళో తాళి కట్టి నీ ఇంట్లో ఆశ్రయం కల్పించు, నీకు వేళకింత వండి పెడుతుంది, తోడు నీడగా ఉంటుంది అంటూ ఎన్ని విధాలుగా హితబోధలు చేయాలో అన్ని విధాలా చేసి అల్లుణ్ణి ఒప్పించి ఆ పెళ్లి గుళ్ళో సింపుల్గా జరిపించి తమ దారిని తాము వెళ్ళిపోయారు. ఎన్నెన్నో కోరికలతో మరెన్నో ఆశానురాగాలతో కొత్త పెళ్లి కూతురైన పరిమళ ప్రభాకర్ ఇంటిలోకి ఇల్లాలుగా అడుగుపెట్టింది. కాపురానికి వచ్చిన కొద్ది రోజుల్లోనే భర్త మనస్తత్వాన్ని బాగానే అర్థం చేసుకుందామె. అందరి కన్నె పిల్లల్లాగానే పరిమళ కూడా మొదట్లో భవిష్యత్తును గురించి ఎన్నెన్నో మధురమైన రంగురంగుల కలలుగంది. ఆ ఆశలన్నీ కలలుగానే మిగిలిపోయి పినతండ్రి ఇంట్లో వంట మనిషిగా పని మనిషిగా ఇంటెడు చాకరీ చేస్తూ అలాగే తన జీవితం వెళ్ళబారిపోతుందనుకుంది. కానీ తన నుదుటన విధాత ఏ కాస్తో అదృష్టరేఖ రాయబట్టి తమ ఊరి పేరయ్య గారు తన దీన కష్టాల గాథను విని ప్రత్యక్షంగా చూసి మనస్సు చలించిపోయి జాలితో కకావికలమైనాడు. తన శాయశక్తులా కృషి చేసిన ఆయన పుణ్యాన హఠాత్తుగా ఇలా ప్రభాకర్తో తన పెళ్లి జరగడం అన్నది కలలో కూడా ఊహించని అద్భుతమైన విషయం. అసలే చక్కని చుక్కైన పరిమళ యవ్వనం తెచ్చిన సోయిగాలతో అరవిచ్చిన మల్లె మొగ్గలా ఉంటుంది. పెళ్ళయ్యాక మంచి పోషకాలున్న ఆహారం, పండ్లు, పాలు మున్నగునవి తినడం వలన మరికొన్ని కొత్త అందాలని సంతరించుకున్నది. ఇంట్లో ఎవరి బాదరబందీ లేదు. ఆ పని చేయి ఈ పని చేయి అని సతాయించే మనుషులు లేరు. ఎంతో సుఖంగా సంతోషంగా ఉందామె మనస్సుకు. భర్త ప్రభాకర్ చాలా సౌమ్యుడు, మృదుభాషి. అతని నుంచి ఏ సమస్య లేదు. ప్రభాకర్ భార్య మనసులోని కోరికలని సరదాలని గ్రహించలేనంతటి మూర్ఖుడేం కాదు కాబట్టి ఆమె కోరిన నగలు చీరలు కొనిచ్చాడు. తను సాధ్యమైనంత వరకు ఆమెకు అనుగుణంగా ప్రవర్తిస్తూ వీలు చిక్కినప్పుడల్లా అడపాదడపా అలా సినిమాలకి షికార్లకి తీసుకెళ్లేవాడు. ఓహో, అప్పుడే పడుచు పెళ్ళాన్ని వెంటేసుకుని తెగ తిరుగుతున్నాడు అంటూ తోటి ఉద్యోగస్తులు హేళన చేసినా నవ్వినా కూడా అంతగా లెక్క చేయలేదు ప్రభాకర్. అలాగే రెండు మూడు నెలలు సరదాగా గడిచిపోయాయి. ఉన్నట్టుండి ఒకరోజు ప్రభాకర్కు బాగా జ్వరం వచ్చింది. పది రోజుల వరకు మంచం దిగలేకపోయాడు. ఆఫీస్కు సెలవు పెట్టాడు. అన్ని రోజులు దగ్గరుండి చిన్నపిల్లలకి చేసినట్టుగా సపర్యలు చేసి భర్త త్వరగా కోలుకునేలా చేసింది పరిమళ. ప్రభాకర్ మళ్ళీ ఆఫీస్కు వెళ్ళి వస్తున్నా మనిషి మాత్రం మునపట్లా ఉండడం లేదు. ఎంతో నీరసంగా ఏమీ చేతకాని వాళ్లా తయారైనాడు. భర్తలోని మార్పుని కనిపెట్టిన పరిమళ ఓ రోజు రాత్రి పడుకునే ముందు, ఏమిటో మీరీ మధ్య మునపట్లా లేరు, ఓ మారు డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోండి అంటూ ఎంతో ప్రేమానురాగాలు ఉట్టిపడే స్వరంతో అంది.
నాకేమైంది, బాగానే ఉన్నాను, జ్వరపడి లేచాను కదా, కాస్త నీరసంగా ఉన్నానంతే అని చిన్నగా నవ్వి భార్యని సంతోషం కొద్దీ దగ్గరికి తీసుకున్నాడు. ప్రభాకర్ ప్రతిరోజు ఉదయం తొమ్మిదింటికి భోజనం చేసి ఆఫీస్కి వెళ్ళిపోతే మళ్ళీ సాయంత్రం ఆరింటికే ఇంటికి చేరడం. ఇక ఇంట్లో ఒక్కతే ఉండే పరిమళకి పగలల్లా ఏమీ తోచేది కాదు. చేతి నిండా పని లేక ఆమె మనస్సంతా ఏదో తెలియని అసంతృప్తి అలముకోసాగింది. తమ ఎదురింటి కుర్ర లెక్చరర్ కాలేజీ నుంచి రాగానే స్కూటర్ పైన భార్యను తీసుకుని ప్రతిరోజు ఎక్కడికో షికారు వెళ్ళి అలా అలా తిరిగి మళ్ళీ ఏ పదింటికో నవ్వుతూ తుళ్ళుతూ ఇంటికి చేరేవారు. చిలకా గోరింకల్లా చూడముచ్చటగా ఉన్న వాళ్ళ జంటను చూసినప్పుడల్లా పరిమళ మనస్సంతా ఏదో తెలియని ఈర్ష్యాద్వేషాలు భర్త మీద నిండిపోయేవి. వయస్సు మళ్ళిన వాడిని పెళ్లి చేసుకోవటం వల్ల తాను పోగొట్టుకున్నదేమిటో ఆమెకు మెల్లిమెల్లిగా అర్థం అవ్వసాగింది. సాయంకాలపు వేళ భర్త వాడిన ముఖంతో ఉస్సురుమంటూ ఇంట్లోకి రాగానే పరిమళ ముఖమంతా చిట్లిస్తూ కాఫీ అందిస్తూ ఓ సరదా లేదు పాడు లేదు అని విసుగ్గా సణుక్కోవడం కొత్తగా మొదలయ్యేసరికి ప్రభాకర్ కనుబొమ్మలు ముడిచి నీరసంగా ఓ నిట్టూర్పు విడిచాడు. అతని అనారోగ్యం మూలంగా ఎక్కడికి బయటకు వెళ్ళడమే లేదు. ఎవరో తనని జైలు లాంటి నాలుగు గోళ్ల మధ్య బంధించి ఉంచినట్లుగా ఫీల్ అవ్వసాగిందామె. అలాంటి సమయంలోనే ఢిల్లీలో ఆర్మీలో పనిచేస్తున్న సుధాకర్ సెలవు మీద అన్నగారి దగ్గరికి హఠాత్తుగా ఊడిపడ్డాడు రోజు. అరవిచ్చిన మల్లె మొగ్గలా అందంగా తనకన్నా చాలా తక్కువ వయసు గల పరిమళ తనకు వదినా అన్నట్టుగా ఆశ్చర్యంగా తల మునకలైపోయాడు సుధాకర్. ఆ రోజు రాత్రి భోజనం చేస్తున్నప్పుడు, నీవిక పెళ్లి చేసుకోవా సుధా? బాధ్యత గల పెద్ద మనిషిలా ప్రేమగా అడిగాడు తమ్ముణ్ణి ప్రభాకర్. ఎందుకు చేసుకోను అన్నయ్యా? వదినలాంటి అందమైన అమ్మాయి దొరికితే తప్పకుండా పెళ్లి చేసుకుంటాను. వడ్డన చేస్తున్న వదిన గారి తెల్లటి నాజూకైన చేతులకేసి ఆసక్తిగా చూస్తూ చిన్నగా నవ్వి హుషారుగా అన్నాడు సుధాకర్. తమ్ముడిచ్చిన ఆ సమాధానం ప్రభాకర్కు అస్సలు నచ్చలేదు. ప్రశ్నార్థకంగా ముఖం పెట్టి అదోలా చూశాడు. కానీ పరిమళ మనస్సు మాత్రం మరిది దగ్గర నుంచి తన అందానికి ప్రశంసాపూర్వకమైన గుర్తింపు లభించేసరికి ఆనందంతో ఉప్పొంగిపోయింది. బుగ్గల్లో మందారాలు పూశాయి. పారవస్యంతో కన్నులు అరమోడుపులైనాయి. సుధాకర్ రాకతో పరిమళ ఒంటరితనంతో పడే బాధంతా ఒక్కసారిగా పూర్తిగా పటాపంచలైపోయింది. నిజానికి సుధాకర్ చాలా సరదా అయిన మనిషి. అస్తమానం ఏవేవో జోక్స్ వేస్తూ తాను నవ్వుతూ ఎదుటివాళ్ళు హాయిగా నవ్వేలా మాట్లాడతాడు. ఏమాత్రం జంకు బొంకు లేకుండా అతనితో ఫ్రీగా మసలుకోసాగింది పరిమళ. ప్రభాకర్ మాత్రం వాళ్ళిద్దరి ప్రవర్తనకి మనసులో రవ్వంత బాధపడసాగాడు. ఓ రోజు సాయంత్రం అతను ఆఫీస్ నుంచి వస్తుంటే ముందు హాల్లో కూర్చున్న పరిమళ, సుధాకర్ ఎందుకనో విరగబడి పెద్దగా నవ్వుతున్నారు.
వాళ్ళిద్దరి నవ్వులు వీధి వాకిలి వరకు వినిపిస్తున్నాయి. అతను ఇంట్లోకి రాగానే ఎవరో మంత్రించినట్లుగా వాళ్ళ నవ్వులు ఠక్కున ఆగిపోయాయి. సుధాకర్ సోఫాలో నుంచి చటుక్కున లేచి అన్నకు ఎదురెళ్ళి, అన్నయ్య, ఇందాకటి నుంచి మేము నీకోసమే ఎదురు చూస్తున్నాం, త్వరగా తయారవ్వు, చాలా మంచి హిందీ పిక్చర్కి మూడు టికెట్స్ బుక్ చేయించి తీసుకొచ్చాను, అందరం కలిసి వెళదాం ఉత్సాహంగా అన్నాడు. అప్పటికే తన అలంకరణ పూర్తి చేసుకుని మరిది తెచ్చిన తెల్లటి కాశ్మీర్ సిల్క్ చీర కట్టుకుని అందంగా తయారై ఉన్న భార్యకేసి క్షణం తేరిపారగా చూశాడు ప్రభాకర్. నేను రాలేనురా, ఒంట్లో బాగాలేదు, చాలా తలనొప్పిగా ఉంది, మీరిద్దరూ వెళ్ళిరండి అన్నాడు నిదానంగా జోళ్లు విడుస్తూ. నువ్వు రాకుంటే వదిన నాతో వస్తుందా? సుధాకర్ రవ్వంత సందేహంతో ఆమె వంక చూశాడు. ఏ, ఎందుకు రాదు, వస్తుందిలే, వెళ్తావా? ప్రభాకర్ భార్య వంక చూస్తూ అడిగాడు. వారికి అలా ఉంటే నేను ఎలా సినిమాకి వస్తాను, మీరు వెళ్ళండి అని అంటుందేమోనని ఆశించాడు. కానీ పరిమళ ఏమాత్రం సందేహించక సరే అలాగే వెళ్తాను అంటూ హుషారుగా తలాడించి ఫ్లాస్క్లో కాఫీ పోసుంచాను, తలనొప్పి మాత్ర వేసుకుని ఆ కాఫీ తాగి హాయిగా పడుకోండి, మేము వచ్చాక భోజనం చేద్దాం అంది. మరో మాటకైనా ఆగకుండా మరిదితో పాటు వడివడిగా వెళ్ళిపోతున్న భార్య వంక కళ్ళు అప్పగించి చూడసాగాడు ప్రభాకర్. ఆ ఒక్కరోజే కాదు, ప్రభాకర్ ఇంట్లో లేనప్పుడు, అతను ఇంట్లో ఉన్నప్పుడు అడిగి కొన్నిసార్లు, అతనికి తెలియకుండా మరికొన్నిసార్లు అలా సినిమాలకి షికార్లకి మరిదితో జంటగా తెగ తిరగసాగింది పరిమళ. మీ అన్నయ్య ఏమన్నా అనుకుంటారేమో అని మొదట్లో పరిమళ కొంచెం సందేహించినా, ఆ మరేం పర్వాలేదులెద్దు, అన్నయ్య ఏమీ అనుకోడు, ఆయనది అంత సంకుచిత స్వభావం కాదులే అని నవ్వుతూ తేలిగ్గా తీసిపారేసి ఆమెకు ధైర్యం చెప్పేవాడు సుధాకర్. ఆర్మీలో ఉండడం వల్ల సుధాకర్కి అన్ని సుగుణాలు అబ్బాయి. తన చిన్ననాటి ఫ్రెండ్స్ అంతా కలిసి హోటల్లో పార్టీ చేసుకుంటున్నామని చెప్పి వెళ్ళి పీకల దాకా చిత్తుగా తాగి అర్ధరాత్రికి ఇంటికి చేరాడు ఆ రోజు. ఆఫీస్ పని మీద భర్త పై ఊరికి వెళ్ళడం వలన పని పిల్లని తనకు తోడుగా ఇంట్లోనే ఉంచుకుంది పరిమళ. సుధాకర్ రాత్రిపూట వచ్చి దబదబా తలుపులు బాదేసరికి ముందు హాల్లోనే పడుకుని ఉన్న పనిపిల్ల లేచి తలుపులు తెరిచింది. తూలుతూనే ఇంట్లోకి వచ్చాడు సుధాకర్. మీ అమ్మగారు పడుకుందా? ఆ పడుకున్నారు. మీరు భోజనం చేస్తారా బాబుగారు? అక్కర్లేదు, హోటల్లో తినే వచ్చాను, నువ్వు వెళ్ళి పడుకో అని చెప్పి సుధాకర్ అప్రయత్నంగానే అన్నా వదిన పడుకునే గదివైపు వెళ్ళాడు. కోడె వయసులో ఉన్న పరిమళకి తీయని ఊహలతో కోరికలతో మనసు తనువు వేడెక్కిపోతుంటే నిద్ర రాక అటూ ఇటూ దొర్లుతూ అశాంతిగా మదనపడసాగింది. మరిది రావడం, పనిపిల్ల తలుపు తీయడం అంతా వింటూనే ఉంది. అతను తడబడే అడుగులతో తన గదిలోకి రావడం, తలుపు నెమ్మదిగా వేయడం, లైట్ వెలిగించడం అంతా గమనిస్తూనే ఉందామె కళ్ళు మూసుకునే. ఏం చేస్తున్నావు? నిద్ర రావడం లేదా? ఒంటరిగా ఉంటే ఎలా వస్తుంది అని చిన్నగా నవ్వుతూ కాంక్ష నిండిన కళ్ళతో చూస్తూ ముందుకెళ్ళి ఆమె మనస్సు గ్రహించిన వాడిలా సరాసరి మంచంపై కూర్చుని ఆమె సన్నని నడుము చుట్టూ తన బలిష్టమైన రెండు చేతులు జంట సర్పాల్లా పెనవేశాడు. అతని స్పర్శకు పరిమళ శరీరమంతా విద్యుత్ పాకినట్లయింది. అసలే కోరికలతో వేగిపోతున్న ఆమెకు ఆ తరుణంలో మరిది అలా ప్రవర్తించడం ఏమాత్రం తప్పుగా భావించక అతని చర్యకు ఎలాంటి అభ్యంతరం కూడా చెప్పలేదు. వివేకం కోల్పోయిన ఆమె అతన్ని లతలా పెనవేసుకుపోయింది. భర్తకు ద్రోహం చేస్తున్నానన్న భయం కానీ, సుధాకర్ ఎవరు, తనకు వరుసకు ఏమవుతాడన్న విషయం కానీ పరిమళ మెదడుకు తట్టలేదు ఆ క్షణంలో. ఆమె ప్రోద్బలంతో సుధాకర్ హుషారుగా మరింతగా విజృంభించాడు. ముసలివాడైన మా అన్న నిన్నేం సుఖపెడతాడు, నాతో వచ్చేసేయ్ పరి ముద్దు ముద్దుగా అంటూ ఆమెను నిలువెల్లా ఆక్రమించుకున్నాడు. ఆ ఒక్కరోజే కాదు, ఏకాంత సమయం దొరికినప్పుడల్లా ప్రభాకర్ కళ్ళు కప్పి వాళ్ళిద్దరి ప్రమాణం చాలాసార్లు సాగించారు అలా. సుధాకర్ రెండు నెలల సెలవు పూర్తయిపోయింది. ఆ నెల చివరన తిరిగి ఢిల్లీ వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయిన రోజు పరిమళ బాధ అంతా ఇంతా కాదు. ఏదో పోగొట్టుకున్న దానిలా తెగ ఫీల్ అవ్వసాగిందామె. తమ్ముడు వెళ్ళిపోగానే భార్యలో కలిగిన ఆ వింత మార్పుని ప్రభాకర్ బాగానే గమనించాడు. అయినా ఆమెనేమీ అనలేదు, ముభావంగా ఉండిపోయాడు. ఈ మధ్యకాలంలో పరిమళలో ఏదో మార్పు వచ్చింది. తిండి సహించకపోవడం, వికారంగా ఉండడం, అప్పుడప్పుడు వాంతులు కావడం. అది పెళ్ళయ్యాక చాలామంది ఆడవాళ్లకు వచ్చే మామూలు వేవిళ్ల జబ్బే అయినా అదేం గ్రహించలేని ప్రభాకర్ ఒకరోజు భార్యను బలవంతంగా తనకి బాగా పరిచయం ఉన్న డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. ఆ డాక్టర్ పరిమళని అన్ని పరీక్షలు చేసి, నీకేం జబ్బు లేదమ్మాయి, తల్లివి కాబోతున్నావు, నీరసంగా ఉన్నావు కాబట్టి బలానికి మంచి మందులు రాసిస్తాను అని చిన్నగా నవ్వుతూ చెప్పి, మీరెళ్ళి బయటనున్న మీ వారిని ఓ మారిలా లోపలికి పంపండి అని చెప్పింది. తాను తల్లి కాబోతున్నందుకు పరిమళకు ఆ క్షణంలో ఎంతో సంతోషం కలిగింది. ఆనందంతో వెలిగిపోతున్న ముఖంతో గర్వంగా బయటకు వస్తున్న భార్యని కొంచెం అయోమయంగా చూస్తూ, ఏమైంది, డాక్టర్ ఏమన్నది ఆతృతగా అడిగాడు ప్రభాకర్. భర్త అలా అడిగేసరికి ఈసారి పరిమళ బాగా సిగ్గుపడిపోయింది. బుగ్గల్లో మందారాలు పూసాయి. మిమ్మల్ని డాక్టర్ గారు లోపలికి రమ్మన్నారు ఎందుకో తల వంచుకొని సన్నని స్వరంతో అందామె.
డాక్టర్ గదిలోకి వెళ్ళిన ప్రభాకర్ మళ్ళీ ఓ ఐదారు నిమిషాలకు తెల్లగా పాలిపోయిన ముఖంతో బయటకొచ్చాడు. కళ్ళెత్తి భార్య వంక ఓ మారు తీక్షణంగా చూసి పద అన్నాడు. డాక్టర్ లోపల అతనితో ఏం చెప్పిందో, క్షణంలో భర్త ఎందుకు అలా మారిపోయాడో ఏం అర్థం కాని పరిమళ ఏదో తెలియని అయోమయావస్థలో పడిపోయింది. బహుశా ఈ వయసులో తండ్రి కాబోతున్నందుకు సిగ్గు బిడియాలతో లోకులకి భయపడుతున్నాడు కాబోలు అనుకుని సరిపెట్టుకుంది. ఆ రాత్రి ప్రభాకర్ భోజనం కూడా చేయలేదు. ఆకలిగా లేదని వద్దన్నాడు. డాక్టర్ దగ్గర నుంచి వచ్చిన క్షణం మొదలు అతని మనసు మనసులో లేదు. లెక్కలేనన్న ఆలోచనలు మనసులో గజిబిజిగా అలుముకున్నాయి. కంటి మీదకి కునుకే రాలేదు. సిగరెట్ల మీద సిగరెట్లు తెగ కాలుస్తూ ఇల్లంతా పిచ్చివాళ్ల తెగ పచార్లు చేయసాగాడు. భర్త వాలకం అర్థం కాని పరిమళ ఏమైంది, ఎందుకలా ఉన్నారు అంటూ రెండు మూడు సార్లు అడిగి బాగా చీవాట్లు తిన్నది. దాంతో ఆమెకు ఉక్రోషం ముంచుకొచ్చింది. మీరు తండ్రి కాబోతున్నందుకు సంతోషించక ఎందుకంతగా తల బద్దలు కొట్టుకోవడం? ఈ వయసులో పిల్లలు ఏమిటని అనుకుని నాకు అబార్షన్ చేయించుదామని ఆలోచిస్తున్నారేమో. నా దగ్గర ఆ పప్పులేం ఉడకవు. అయినా మొదటి నుంచి నాకు పిల్లలంటే ప్రేమ, ఇష్టం కూడాను. మీకు కూతురున్నందుకు చాలనుకుంటున్నారు కాబోలు. నాకు పిల్లలు కావాలి, నేను తల్లిని కావాలి. మీరు ఎన్ని చెప్పినా నేను మాత్రం చస్తే అబార్షన్ చేయించుకోను. కోపావేశాలతో విసురుగా అంటున్న భార్య వంక కళ్ళు అప్పగించి చూడసాగాడు ప్రభాకర్. ఆ మరుసటి రోజు పరిమళ నిద్రలేచేసరికి బారెడు పొద్దెక్కింది. పనిపిల్లొచ్చి నిద్రలేపింది. కళ్ళు నులుపుకుంటూ మంచంపై కూర్చుని ఓ మారు చుట్టూ కలియ చూసింది. ఎటు చూసినా గది నిండా ఖాళీ సిగరెట్ డబ్బాలు, కాల్చిపారేసిన సిగరెట్ పీకలే కుప్పలు కుప్పలుగా పడున్నాయి. రాత్రంతా నిద్రపోకుండా ఇట్లా సిగరెట్ తగలేస్తూ గడిపారు కాబోలు అనుకుని అయ్యగారు నిద్రలేచారా అడిగింది పనిపిల్లని. అయ్యగారు ఇంట్లో లేనట్లున్నారమ్మా, తలుపులు దగ్గరగా వేసుంటే తీసుకుని నేనే వచ్చాను. నాకు అంట్ల గిన్నెలు పడేయండి అమ్మగారు, ఈరోజు త్వరగా వెళ్ళాలి, మా అమ్మను హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అంటూ చిమ్మటానికి మూలనున్న చీపుర్ని చేతిలోకి తీసుకుంది. ఆ మాట వినగానే పరిమళ మంచం మీద నుంచి దిగ్గున లేచింది. భర్త కోసం ఇల్లంతా కలియ తిరిగింది. ప్రభాకర్ ఎక్కడా కనిపించలేదు. ఏదో తెలియని భయాందోళనతో గుండెలు దడదడలాడుతుంటే మళ్ళీ ముందు హాల్లోకి వచ్చిన ఆమెకు టీవీ స్టాండ్పై ఓ పక్కగా మడత పెట్టుంచిన కాగితం ఏదో కనిపించింది. ఒక్క ఉదుటున వెళ్ళి వణుకుతున్న చేతులతో అది అందుకుని విప్పి చదవసాగింది. పరిమళ, నిన్న డాక్టర్ చెప్పిన వార్త విన్నప్పటి నుంచి నా మనసు షాక్ తిన్నట్లయింది. ఆ లేడీ డాక్టర్ నా మొదటి భార్య అమల ఉన్నప్పటి నుంచి బాగా పరిచయం. అమలకి మొదటి కాన్పులో మా అమ్మాయి నీత అదే హాస్పిటల్లో పుట్టింది.
నీత తర్వాత ఆరేడు సంవత్సరాలకి అమల మళ్లీ గర్భవతయింది. అసలే చాలా నీరసంగా అనారోగ్యంగా ఉండే అమలకు రెండోసారి కాన్పు కావడం చాలా కష్టమైంది. చివరికి బాబు పుట్టాడు. మీ భార్యకి మళ్ళీ కాన్పు అంటూ వస్తే ఆవిడ మాత్రం ఈ మారు మీకు దక్కదు అని డాక్టర్ ఖచ్చితంగా చెప్పడం వలన ఆ వెంటనే నేను పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకున్నాను. ఇది జరిగిన నాలుగు రోజులకే ఇంకా హాస్పిటల్లోనే ఉన్న అమలకి ఏదో విషజ్వరం సోకి హఠాత్తుగా కన్ను మూసింది. పొరపాటుగా తల్లిపాలు తాగడం వలన పుట్టిన ఆ పసివాడు కూడా నాకు దక్కలేదు. నేను ఈ విషయమంతా వివరంగా నీకు ఇప్పుడు ఎందుకు తెలియజేస్తున్నానంటే, మీ ఊరి పేరయ్యకి నేను ఈ సంగతి చెప్పాను, నీతో కూడా చెప్పమన్నాను. నా వలన ఆ అమ్మాయి తల్లయ్యే ఆస్కారం లేదని చెప్పి నీకు ఇష్టమైతేనే ఈ పెళ్లికి ఒప్పుకోమని చెప్పాను. ఆయన నీతో ఈ విషయం చెప్పే ఉంటాడన్న ఉద్దేశంతో నేను కూడా నీతో ఎప్పుడూ ఈ ప్రసక్తి తీసుకురాలేదు. కానీ నిన్న డాక్టరు నువ్వు తల్లివి కాబోతున్నావని చెప్తుంటే నా మతి పోయింది. నేను ఆపరేషన్ చేయించుకోవటం ఆవిడకు తెలుసు కాబట్టి పెళ్లి చేసుకున్న మీరు పిల్లలు కలగడానికి తిరిగి ఆపరేషన్ చేయించుకున్నారా అంటూ చనువుగా అడిగింది. ఆ మాటకు నాకేం మాట్లాడాలో తోచక సిగ్గుతో చితికిపోయాను. లేదన్నట్లుగా తల అడ్డంగా గబగబా ఆడించాను. మరి ఇదేమిటి, మీ ఆవిడ ప్రెగ్నెంట్ ఇప్పుడు అంటే అంది అదోలా చూస్తూ. ఇక అక్కడ ఒక్క క్షణం కూడా నిల్చోలేకపోయాను. వెంటనే బయటకు వచ్చేశాను. నిన్నటి నుంచి నేను పడ్డ నరకయాతన అంతా ఇంతా కాదు. ఇంకిప్పుడు నీకు సర్వం అర్థమైందనుకుంటాను. నువ్వు నా వలన తల్లివి కాలేదు. నీ కడుపులో పెరుగుతున్న శిశువుకు తండ్రి ఎవరో నీకు తెలుసు. వాడే సుధాకర్. వాడితో తప్ప నీవెవరితో అంత విచ్చలవిడిగా తిరగలేదు అనుకుంటాను. ఈ విషయమంతా తమ్మునికి వివరంగా లెటర్ రాశాను. వాడు సాధ్యమైనంత త్వరలో వస్తాడు. తప్పకుండా నిన్ను తనతో తీసుకుపోతాడు. నాకు ఆ నమ్మకం ఉంది. ఆఫీస్కు నేను కొన్నాళ్ళు సెలవు పెట్టి మా అమ్మాయి దగ్గరకు వెళ్తున్నాను. నేను తిరిగి వచ్చేసరికి నువ్వు ఆ ఇంట్లో ఉండకూడదు, వెళ్ళిపోయి ఉండాలి. నేను నిన్ను మళ్ళీ పెళ్లి చేసుకున్నాను. నువ్వు కూడా సుధాకర్ని మళ్ళీ పెళ్లి చేసుకో. పశుపక్షాదులకు వావి వరసలు తెలియవు, కానీ మనిషికి తప్పు ఒప్పుల విచక్షణ తెలుసు. అది చాలా అవసరం కూడాను. తప్పు అని తెలిసి మాత్రం అస్సలు తప్పు చేయకూడదు. క్షణకాల సుఖం కోసం అనైతికంగా ప్రవర్తిస్తే ఫలితం చెడుగానే వ్యతిరేకంగానే ఉంటుంది. అన్నీ తెలిసిన మనుష్యులు మాత్రం నేడు మృగాలుగా మారిపోతున్నారు. ఇంతకు మించి నేనేమీ రాయలేను. అది చదివిన పరిమళ భోర్న విలపించసాగింది. పెళ్ళే కాదనుకున్న తన జీవితంలో ప్రభాకర్ పెద్ద మనసుతో పెళ్లి పేరుతో ఇంతటి అదృష్టం తనకిస్తే తనేం చేసింది? అతన్ని మోసం చేసింది. అయ్యో అని హృదయ విదారకంగా విలపించసాగింది. చేతులు కాలేక ఆకులు పట్టుకుని ఏం లాభం? కథ పేరు మళ్ళీ పెళ్ళి.
రచించిన వారు వావిలికొలను రాజ్యలక్ష్మి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.